Venkatesh, welcome to T M R news. అయితే ఈరోజు అంశం ఏంటంటే, గత కొన్ని రోజులుగా సోషల్ మీడియా మాధ్యమంలో వివిధ వాట్సాప్ గ్రూపులలో ఒక ఒక అంశం అనేది తెరపైకి వచ్చింది. అలాగే బాగా వైరల్ చేస్తూ ఉన్నారు teenmaar mallanna అభిమానులు కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, కొందరు mallannaను అభిమానించే వ్యక్తులు కానీ. అది ఏంటంటే తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి ఇవ్వాలి. ఎందుకంటే గతంలో విద్యా వైద్యంపై కొట్లాడిండు, విద్యాశాఖ మంత్రి ఇప్పుడు నిజంగా ఖాళీగా ఉన్నది. తీన్మార్ మల్లన్నకు విద్యాశాఖ ఇస్తే దాన్ని నిజంగా దానికి సరైన న్యాయం చేయగలుగుతాడనే ఒక అంశం తెరపైకి వచ్చింది. అసలు ఈ విషయం ఏంది, అసలు నిజంగా teenmaar mallanna పాత్ర ఏంది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా ఈ అంశాన్ని, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ విషయం తీసుకుంటే teenmaar mallanna కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావడంలో నిజంగా కీలక పాత్ర పోషించిండు. ఒక కీలక పాత్ర పోషించిన దానిలో teenmaar mallanna ఒకడని మనం చెప్పుకోవచ్చు. నిజంగా ప్రతిపక్షమే లేనప్పుడు ప్రతిపక్షమే లేనప్పుడు తెలంగాణలో q news వేదికగా ప్రతిపక్ష హోదాను తన భుజస్కంధాలపై ఎత్తుకొని teenmaar mallanna కీలక పాత్ర పోషించిండు. నిజంగా డెబ్బై డెబ్బై ఎనభై కేసులు పెట్టుకు ఎనభై కేసులు తనపైన మోపింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అలాగే వంద రోజుల జైలు జీవితం గడిపిందని మన తెలంగాణ ప్రజలందరికీ తెలిసే. ఎన్ని అవాంతరాలు ఆటంకాలు కల్పించినా కానీ ఆటంకాలు కల్పించినా కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ కూడా తల తల వంచలేదు, ఎక్కడ కూడా వెనుకడుగేయలేదని మన అందరికీ తెలిసే. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైందంటే, సరే ఎమ్మెల్యేగా అవకాశం దొరకలేదు, కానీ ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వడంతోనే గతంలో అక్కడ రెండు టార్ రెండు సార్లు పోటీ చేసిన teenmaar mallanna నిజంగా అక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఇంతవరకు గెలవని సీట్ను కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునేలా కష్టపడి teenmaar mallanna ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది, మనం అందరం చూసినాం. అయితే ఇక్కడ అంశం ఏంటంటే, నిజంగా తీన్మార్ మల్లన్నకు సంబంధించి మంత్రి పదవి నిజంగా వస్తుందా, ఒకవేళ రాదా, ఒకవేళ అధిష్టానం నిర్ణయిస్తే మరి కాంగ్రెస్ సీనియర్లు అనేది mallannaకు సహకరిస్తారా? గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా teenmaar mallannaకు సీనియర్లు సహకరించలేదు అది ఇదని కొందరు ఆరోపణలు కూడా చేశారు. సరే అది అది ఎలా ఉన్నా ఒకవేళ నిజంగా teenmaar mallannaకు మంత్రి పదవి ఏ రకంగా వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఒకసారి దానిపైన విశ్లేషణ చేద్దాం. అయితే ఇప్పుడు ఇక్కడ teenmaar mallanna సామాజిక వర్గం మున్నూరు కాపు సామాజిక వర్గం, బీసీలలో కాస్త కోస్త ముందడుగులో ఇప్పుడు రాజకీయంగా చైతన్యం ఉన్న సామాజిక వర్గం ఏదంటే కాస్త కూస్త ఇప్పుడు మున్నూరు కాపు సామాజిక వర్గం ముందంజలో ఉంది. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ పార్టీ చూసుకున్నా, బీఆర్ఎస్ పార్టీ చూసుకున్నా, కాంగ్రెస్ పార్టీ చూసుకున్నా సరే, కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, ఈ విషయం పక్కకెడితే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ ధర్మపురి అరవింద్ గారి తండ్రి, అలాగే పొన్నాల లక్ష్మయ్య గారు, వివిధ మంచి మంచి నాయకులే కాంగ్రెస్ పార్టీలో మున్నూరు కాపులు ఉన్నారు, మంచి మంచి పదవులు కూడా అనుభ అనుభవించిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ రాష్ట్రంలోకి వచ్చేసరికి ఇప్పుడు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా హోరాహోరీ ఫైట్ నడుస్తూ ఉన్నది గత పార్లమెంట్ ఎన్నికల్లో మనం చూసినాం. అలాగే ఇప్పుడు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఫైట్ నడుస్తూ ఉన్నది కదా, హోరాహోరీగా ఫైట్లో పార్లమెంట్ ఎన్నికలు నిజంగా చెరి ఎనిమిది స్థానాలు గెలుచుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే నిజంగా రెడ్డిలకు పెద్దపీట వేస్తుంది అని ప్రజల్లో కొంచెం లోటు ప్రజల్లో కొంచెం అనేది కనబడతా ఉన్నది. నిజంగా కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్డిలకే పెద్దపీట వేస్తుంది, లేకపోతే బీసీలను ఎద ఎదగనివ్వరు అని కొంచెం అనుమానం వ్యక్తం అవుతా ఉన్నది. ఈ తరుణంలో బీజేపీ పార్టీ అసలు ఏం చేస్తూ ఉన్నది? మన బీజేపీ పార్టీ అంశం తీసుకుంటే ఇప్పటికే మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ధర్మపురి అరవింద్ ఎంపీ గెలిచిండు. ఇక్కడ బండి సంజయ్ కానీ, కరీంనగర్కి సంబంధించిన బండి సంజయ్ కానీ ఎంపీగా గెలిచిండు. రెండోసారి ఎంపీగా గెలిచి ఇప్పుడు కేంద్ర హోం సహాయ శాఖ మంత్రి కీలక బాధ్యతలు అప్పగించింది ఏది బీజేపీ పార్టీ. ఇదే తరుణంలో నిజంగా బండి ఇప్పుడు బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో ఎదగనివ్వకుండా ఉండాలంటే, నిజంగా రాష్ట్రంలో బీజేపీ పార్టీ చేజిక్కించుకోవాలంటే, అధికారం చేజిక్కించుకోవాలంటే ఇక్కడ బలమైన సామాజిక వర్గం బీసీలలో ఏదంటే మున్నూరు కాపు సామాజిక వర్గానికి, బీసీ నాయకత్వానికి, మొత్తానికి బీసీ నాయకత్వానికి, అందులో ఉన్న మున్నూరు కాపు సామాజిక వర్గానికి తింపుకునే ప్రయత్నంగా ఇప్పటికే పాదులు పావులు కదుపుతూ ఉన్నది. అలాగే పేన ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కొంచెం లేట్గా ప్రకటించినా కానీ బీసీని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పింది బీ బీజేపీ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏంటి బీసీల గురించి అని చూసుకుంటే, ఇక పార్లమెంటు నియోజకవర్గంలో రెండు ఎంపీ రెండు అసెంబ్లీ స్థానాలు ఇస్తామని చెప్పింది, అది వీలుగాలే. పార్లమెంటు ఎన్నికలలో కూడా రెడ్డిలకు పెద్దపీట వేసినట్టు మనకు క్లియర్గా కనబడతా ఉన్నది. మరి ఇప్పుడు ఏం చేయబోతా ఉన్నది? నిజంగా బీజేపీ పార్టీని తట్టుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతా ఉన్నది, అధిష్టానం ఏం నిర్ణయిస్తుంది అనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ బీసీలకు వచ్చేసరికి ఆ మంత్రి పదవులు ఇప్పటికే కేటాయించారు. ఈ కేటాయించిన దానిలో కూడా ఖాళీగా ఉన్న పోస్టులు ఎన్ని అంటే, మంత్రి పదవులు ఎన్ని ఉన్నాయంటే ఆరు ఉన్నాయి. ఆరిట్లలో మరి నాలుగు ఫిలప్ చేస్తారా, రెండు ఉంచుతారా, లేకపోతే ఏదైనా తెలియదు. కానీ నాలుగైతే తప్పనిసరిగా అది పూర్తి చేయాల్సిన బాధ్యత ఆ అధిష్టానం పైన ఉంది, కాంగ్రెస్ అధిష్టానం పైన ఉంది. అది ఇప్పటికే బీజేపీ నుంచి సారీ బీసీ నాయకుల నుంచి పొన్నం ప్రభాకర్ గౌడ్ గౌడ సామాజిక గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన పొన్నం ప్రభాకర్ గారిని తెలంగాణ ఉద్యమకారుడు, ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది ఇప్పటికీ. అలాగే మహిళా కోట మహిళా కోట తీసుకున్న, అలాగే ఏ విధంగా తీసుకున్న బీసీ సామాజిక వర్గాన్ని పద్మశాలి కానీ మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కోటా కానీ ఒక కోట ఏదో ఒక కోట తీసుకున్నా కానీ కొండా సురేఖ గారికి అలాగే మంత్రి పదవి ఇవ్వడం కూడా ఇప్పటికే జరిగింది. ఇంకొక అంశం తీసుకుంటే గత ప్రభుత్వంలో అసలు గత ప్రభుత్వంలో మంత్రి గంగుల కమలాకర్ కూడా మున్నూరు మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా పేరు పొందిండు. నిజంగానే అసలు తిరుగులేని నాయకునిగా కరీంనగర్లో అసెంబ్లీలో గెలవడం జరిగింది. ఇప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు కదా, ఇక బీఆర్ఎస్ పార్టీ విషయం అటు పక్కకెడితే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి నిజంగా గంగుల కమలాకర్ వచ్చినా కానీ మంత్రి పదవి ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో వివిధ నాయకులు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు. ఇక ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ దానం నాగేందర్ నాగేందర్ అయితే ఈయన మున్నూరు కాపు సామాజిక వర్గం కాబట్టి ఈయన మొన్ననే ఎంపీగా ఛాన్స్ ఇచ్చింది, కానీ గెలవలేకపోయిండు. అతను కూడా బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో వచ్చిన తరుణం ఇక అందరికీ తెలంగాణ ప్రజలందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఛాన్స్ ఉన్నది ఎవరికంటే తీన్మార్ మల్లన్నకు. ఆయనకి ఇచ్చిన ఒకే ఒక అవకాశాన్ని వినియోగించుకొని teenmaar mallanna ఎమ్మెల్సీగా బరిలో నిలిచి గెలిచి కాంగ్రెస్ పార్టీకి ఆ గెలుపును అందజేసిండు. నిజంగా తెలంగాణ ఉద్యమకారులకు అంకితం కూడా చేసిన మనం చూసినాం అది. అయితే ఇక్కడ అయితే తీన్మార్ మల్లన్నకు నిజంగా ఇంత తొందరగా ఇంత షార్ట్కట్లో మంత్రి పదవి ఇవ్వడాన్ని మరి సీనియర్లు సహకరిస్తారా, లేకపోతే teenmaar mallanna మంత్రి అయితే నిజంగా మాకన్నా పెద్దోడు అవుతాడని మరి సీనియర్లు తిరగబడే అవకాశం ఉంటుందా? ఒకవేళ తిరగబడే అవకాశం ఉంటే ఇప్పుడు బీజేపీ వ్యవహరిస్తున్న తీరును బట్టి నిజంగా కాంగ్రెస్ పార్టీ రానున్న రోజులలో మరి ఎలాంటి వ్యూహాలు వేయబోతుంది అనేది మనం ఒకసారి ఆలోచిస్తే నిజంగా తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే మున్నూరు కాపు సామాజిక వర్గానికి ఇప్పటికే బీజేపీ పార్టీ పెద్దపీట వేసింది. అలాగే బండి సంజయ్ని కీలక పాత్ర పోషిస్తున్నారు. మున్నూరు కాపు సామాజిక వర్గం మొత్తం దాదాపు ఎంతో కొంత ఇప్పుడు బీజేపీ వైపు చూస్తున్న తరుణం మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే బీసీలకు పెద్దపీట వేస్తుందని ఇప్పుడు కుటుంబ పాలన లేదు బీజేపీలో, కుటుంబ పాలన లేదు. అలాగే బీసీలకు పెద్దపీట వేస్తుంది, మున్నూరు కాపులు కూడా కొంచెం డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అది కూడా అబ్జర్వ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తూ ఉందంటే నిజంగా కాంగ్రెస్ పార్టీలో బలమైన సామాజిక వర్గంలో చెందిన మున్నూరు కాపు సామాజిక వర్గానికి ఇప్పుడు ఉన్న మంత్రులలో ఇక పొన్నం ప్రభాకరు బీసీ గౌడ సామాజిక వర్గం, అలాగే కొండ సురేఖ గారు పద్మశాలి, అలాగే మున్నూరు కాపు సామాజిక వర్గం చెందిన మహిళ, ఇప్పుడు ఇక ప్రజెంట్ మున్నూరు కాపు సామాజిక వర్గం అనుకున్నా ఒకవేళ మహిళా కోట కింద ఇచ్చారు. ఇప్పుడు ఇప్పటికిప్పుడు నిజంగా మున్నూరు కాపు సామాజిక వర్గంలో మరొక అంశం, వాళ్ళకున్న జనాభా ప్రకారం మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన జనాభా ప్రకారం నిజంగా మాకు ఇంకో మంత్రి పదవి ఇవ్వాలని ఒక ఆకాంక్షలు రేకెత్తుతున్నాయి. నిజంగా ఒక డిమాండ్ అయితే అలా ప్రజల నుంచి వస్తున్న తరుణం. ఇక చైతన్యం ఉన్న మున్నూరు కాపులకు నిజంగా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి ఇస్తే నిజంగా ఈ మున్నూరు కాపులు కూడా ఈ కాంగ్రెస్ వైపు తిరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు రాష్ట్రంలో కూడా హోరా హోరీ ఫైట్ ఉండే ఫైట్ ఉండే అవకాశం ఉంటుంది. బీసీలు కూడా కాంగ్రెస్ వైపు టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా రెడ్డిలకు కాదు బీసీలకు కూడా పెద్దపీట వేస్తున్నారని ఒక ఆలోచన ప్రజల్లోకి వెళ్తుంది. నిజంగా ఇప్పుడు కొట్లాడుతున్న వ్యక్తులకు కూడా, ప్రశ్నించే వ్యక్తులకు తీన్మార్ మల్లన్నకు కానీ ఇంకా అదర్ వ్యక్తులకు కానీ బీసీలకు పెద్దపీట వేసింది కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఒక కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్డి రెడ్డి సామాజిక వర్గమే కాదు, బీసీలకు కూడా మంచి పెద్దపీట వేస్తుందని అవకాశం ఇట్లా ప్రజల్లోకి రేకెత్తుతుంది కాబట్టి నిజంగా ఇచ్చే అవకాశం లేకపోదు. ఒకవేళ నిజంగా తీన్మార్ మల్లన్నకు మీరు మంత్రి పదవి ఇవ్వాలని మీరు అనుకుంటే ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి ఇస్తే ఇట్లా మరి ఈ సీనియర్లు సహకరిస్తారా, లేకపోతే నిజంగా ఒకవేళ సహకరించకపోతే బీజేపీ వేస్తున్న ఎత్తుగడలను ఈ కాంగ్రెస్ పార్టీ తట్టుకోగలుగుతుందా అన్నది చూడాల్సిన అంశం. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఒకవేళ మీరు తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి రావాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.